ఓం శ్రీ సిద్ధగురువే నమః. భక్త మహాశయులకు విజ్ఞప్తి. భక్తులారా, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ప్రియ శిష్యుడు శ్రీ సిద్ధయ్య స్వాముల వారి ఆరాధన మహోత్సవము ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము, అనగా ఈ నెల ఇరవై ఏడవ తేదీ శనివారము శ్రీ సిద్ధయ్య స్వామి మఠమునందు అత్యంత వైభవముగా జరుగును. కావున భక్తులందరూ ఈ ఆరాధన మహోత్సవంలో పాల్గొని తీర్థప్రసాదాలు గైకొని స్వామివారి కృపకు పాత్రులు కావలెనని కోరుతున్నాము. భక్తులు చేరవలసిన ప్రదేశము శ్రీ సిద్ధయ్య స్వామి వారి మఠం, ముడుమాల గ్రామం, బ్రహ్మంగారి మఠం మండలం, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్.